మరి ఏ ఆధారము లేకుండా చూడండి, మరి చేతులు ఎత్తి పెట్టి
అందాలొలికే సుందరమూర్తివి నీవయ్యా.
మరి ఏ ఆధారం పెట్టుకొని ఇక్కడ విచిత్రమైన ఐటమ్స్ కార్యక్రమాలు చూడండి. ఇక్కడ విచిత్రమైన ఐటమ్స్ కార్యక్రమాలు చూడండి, మార్చి మార్చి చేసి చూపిస్తాడు. మరి చిన్న పెద్దలు గట్టిగా చేతులు కూడా మా గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
అయ్యా, మా అందరి పోతులూరి బ్రహ్మయ్యా. అందాలొలికే సుందరమూర్తివి నీవయ్యా గురువీర బ్రహ్మయ్య, మా అందరి బంధువు నీవేనయ్యా బ్రహ్మయ్యా, పోతులూరి బ్రహ్మయ్యా.
కూర్చుంటాడు. మరి ఫోటో
అయ్యా నాలుగు భువనాలను ఏలే పాండురంగనివి నీవేనయ్యా. మానవ కోటి.
గౌరవ పెట్టుకొని ఒక యాక్షన్ రాడ్డు పైన పెట్టుకొని మరి కత్తిరి లాగా చూడండి, మరి ఒక హ్యాండిల్ చూడండి, ఒక కాలుతో పట్టుకొని మనిషి అంతా ఒక యాక్షన్ రాడ్డు పైన నిలబడి ఒక కార్యక్రమాలు చేసి చూపిస్తున్నాడు. మరి చిన్న పెద్దలు గట్టిగా చేతులు కూడా మా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. సైకిల్ మరి మనిషి అంతా చూడండి, ఒక ఫ్రేమ్ సిట్టర్ లో కూర్చొని రెండు కాళ్ళు ముందర యాక్షన్ రాడ్డు పైన పెట్టుకొని చూడండి ఏ విధంగా ముందర చక్రాన్ని దొబ్బి చూ- గట్టిగా చేతులు కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మరి అదే విధంగా చూడండి, ఇప్పుడు ఒక నిండు
भोले बम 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 भोले बम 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 भोले बम बम भोले की मस्ती में हम बम भोले बम बम।
भोले की मस्ती में नाचेंगे सारे, भोले हरेंगे जो कष्ट तुम्हारे। भोले के नाम पे चलती है भोले की भक्ति में मिलके सारे।
గట్టిగా చేతులు కొట్టాలి, గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
महादेव महाकाल बम भोले बम भोले बम भोले.